శ్రీ బాలత్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో నవరాత్రులకు సంబంధించి ఆదివారం శ్రీ బాల త్రిపుర సుందరి ఆలయంలో ఉత్సవ కమిటీ చైర్మన్ గ్రంథి బాబ్జీ, ఆలయ ఈవో విజయభాస్కర్ రెడ్డి, తెలుగుదేశం నాయకులు Vanamadi Mohan Varma, TDP party city అధ్యక్షులు మల్లిపూడి వీరు, నాయకులు నేమని సత్యనారాయణ, శేఖర్ తదితరులు దసరా పండుగకు సంబంధించి రాట ముహూర్తం చేపట్టారు. ప్రత్యేక పూజలు నిర్వహించి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన అమ్మవారు ఆలయంలో దసరా నవరాత్రులు వైభవంగా నిర్మించే విధంగా చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు సూచన మేరకు దసరా ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవడంతో పాటు 9 రోజులు ఆలయానికి వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదం అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్ఆర్జీ రెడ్డి, గంగరాజు, ఈశ్వరరావు కనకరాజు, నేతి ప్రకాష్, ముత్యాల అనురాధ బుర్రయ్య, పసుపులేటి వెంకటేశ్వరరావు, సుంకర శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కాకినాడకి ప్రసిద్ధి చెందినటువంటి శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి దేవాలయంలో వచ్చే నెల 3వ తారీఖు నుంచి 13వ తారీఖు వరకు దేవీ నవరాత్రి ఉత్సవాలు చేయడానికి నిర్ణయించారు. దాంట్లో భాగంగా ఈ రోజుని రాటముహూర్తం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మన నగర శాసనసభ్యులు ఊళ్ళో లేకపోవడం వల్ల వాళ్ళ కుమారుడైనటువంటి మోహన్ వర్మ ఇక్కడికి రావడం, ఆయన చేతుల మీదుగా ఈ కార్యక్రమం అంతా కూడా జరిపించడం జరిగింది. ఈవో గారి ఆధ్వర్యంలో ఈ 9 రోజులు నవరాత్రులు 10 రోజులు కూడా దేదీప్యమానంగా అన్ని ఏర్పాట్లు చేయాలని మేము కోరుతున్నాం. అలాగే నగర శాసనసభ్యులు పూర్తిగా సహాయ సహకారాలు మాకు అందించడం జరిగింది. కమిటీని కూడా వేసి కమిటీ ఆధ్వర్యంలో ఈ 10 రోజులు కూడా ఏ విధమైనటువంటి లోటు లేకుండా భక్తులందరికీ కూడా అన్ని సౌకర్యాలతోటి దర్శన భాగ్యం, తీర్థ ప్రసాదాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని మీ ద్వారా తెలియపరుస్తుంది.
ఓం శ్రీ బాల త్రిపుర సుందరదేవి నమః, శ్రీమాత్రే నమః. కాకినాడ జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయంగా ఉన్న శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీ అమ్మవారి అత్యంత ప్రతిష్టాత్మకంగా ఉన్న నేపథ్యంలో ఇక్కడ ప్రతి ఏటా కూడా శ్రీ అమ్మవారి యొక్క దసరా శరన్నవరాత్రులు అత్యంత వైభవంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించడం ఒక ఆనవాయితీ. ఈ యొక్క ఉత్సవాలు అక్టోబర్ 3వ తేదీ నుంచి 13వ తేదీ వరకు కూడా ఇక్కడ నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు ఇప్పటికే టెండర్ల ప్రక్రియ, అదేవిధంగా అన్ని రకాల ఏర్పాట్లు మేము చేసి ఉన్నామని, ఈ యొక్క కార్యక్రమానికి గాను ముఖ్య అతిథిగా మన స్థానిక శాసనసభ్యులైనటువంటి శ్రీ వనమాడి కొండబాబు గారు ఇచ్చేయవలసి ఉన్నది. ఆయన విజయవాడ వరద బాధితుల సహాయ సహకారాల కోసం సహాయాన్ని అందించడం కోసం ఎంతో మానవతా దృక్పథంతో అక్కడ బిజీగా ఉన్న నేపథ్యంలో వారి కుమారుడైనటువంటి వనమాడి మోహన్ గారిని మా ఆహ్వానం మేరకు ఇక్కడ పంపించినందుకు గాను వారికి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమంలో మాకు వెన్నుదన్ను ఉండి అదేవిధంగా ప్రతి కార్యక్రమంలోనూ కూడా ప్రభుత్వం మారిన నేపథ్యంలో ఇక్కడ మాకు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మా ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ శ్రీ గ్రంథి బాబ్జీ గారికి, మళ్ళీ ఇతర కమిటీ సభ్యులకు, అదేవిధంగా ఇక్కడ వచ్చే నెల 3వ తేదీ నుంచి దసరా శరన్నవరాత్రులు ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఇక్కడ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఎంతో పగడ్బందీగా ముందస్తుగా ఏర్పాట్లు చేయమని మాకు స్థానిక శాసనసభ్యులు ఇప్పటికే ఆదేశించి ఉన్నారు. ఆ యొక్క ఆదేశాల మేరకు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఈ సామాన్య భక్తులే మాకు విఐపీలుగా ఇక్కడ దర్శన భాగ్యం కల్పించడానికి ఎటువంటి విమర్శలకి అదేవిధంగా ఎంతో పారదర్శకంగా ఇక్కడ నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాం. మా ఆహ్వానాన్ని మన్నించి ఈ యొక్క శరన్నవరాత్రి ఉత్సవాలకు గాను రాటముహూర్తానికి ఇచ్చేసినటువంటి మన మోహన్ గారికి, అదేవిధంగా టీడీపీ నగర అధ్యక్షుడు మల్లెపూడి వీరు గారికి, బచ్శేఖర్ గారికి, ఇతర కమిటీ సభ్యులందరికీ, అదేవిధంగా టీడీపీ అభిమానులందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు మా ఆలయం తరఫున తెలియజేసుకుంటూ సెలవు.
అది బాగా చేయమని కమిటీ వారు అందరికీ ఆదేశించండి.
ఈరోజు ఏదైతే మన కాకినాడలో వెలిసినటువంటి శ్రీ బాలా త్రిపుర సుందరి ఆలయంలో రాబో దసరా పండుగని సందర్భించుకొని రాట ముహూర్తం చేయడం జరిగింది. ఏదైతే నవరాత్రుల మహోత్సవం ఏదైతే ఉందో మన బాలా త్రిపుర సుందరిలో చాలా ఘనంగా చేయడం జరుగుతుంది. అటువంటి రాట మహోత్సవంలో నగర ఎమ్మెల్యే అయినటువంటి కొండబాబు గారు ఆదేశాల మేరకు ఈరోజు మా గుడి కమిటీ సభ్యులు కానీ మా టీడీపీ కార్యకర్తలు గారు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. తప్పకుండా ఆ అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని, ఈ దేవీ నవరాత్రులు చాలా ఘనంగా జరిగి ఇంకా మంచి జరగాలని కాకినాడకి కోరుకుంటున్నాం.
ఓకే.